ఎప్పుడూ అన్నం కూరలు కాకుండా సింపుల్గా చేసుకునే ఫ్రైడ్ రైస్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి. అందుకే నేను ఈరోజు మీకు వాటిల్లో ఒక నాలుగు రకాలు చూపించబోతున్నాను. అవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కర్రీ పౌడర్ తయారు చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ రెడీమేడ్ కర్రీ పౌడర్ ఉంటే అది వాడుకోవచ్చు, లేదంటే అది ఎలా చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. సో ఒక బౌల్లో ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కాశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసి అంతా బాగా కలపాలి. అంతే అండి, కర్రీ పౌడర్ తయారైనట్టే. దీన్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత తరిగిన వెల్లుల్లి, ఒక టీ స్పూన్ తరిగిన అల్లం, రెండు టీ స్పూన్ల చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, తరిగిన ఉల్లిగడ్డ గడ్డలు వేసి సుమారుగా ముప్పై సెకండ్ల పాటు వేయించాలి. తర్వాత ఇందులో చిన్నగా తరిగిన ఒక క్యారెట్, అరకప్పంత తరిగిన క్యాప్సికం, అరకప్పంత తరిగిన ఎల్లో క్యాప్సికం, అరకప్పంత తరిగిన ఎర్ర క్యాప్సికం, అరకప్పంత బాగా చిన్నగా తరిగిన క్యాబేజ్ వేయాలి. వీటితో పాటు మీకు నచ్చిన వేరే వెజిటబుల్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ బాగా కలుపుతూ వేయించాలి. ఇందులో చిన్నగా తరిగిన కొన్ని ఉల్లికాడలు కూడా వేసి కలుపుతున్నాను. ఈ పాయింట్లో రెండు స్పూన్లంత కర్రీ మసాలా పొడి వేస్తున్నాను. ఇందులో మీకు కావాల్సినంత పొడి వేసుకోవచ్చు. దీనిలో నుంచి చాలా మంచి అరోమా వస్తుంది. సో ఇప్పుడు నేను రెండు టీ స్పూన్ల సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ చిల్లీ సాస్, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుతున్నాను. ఈ రెసిపీ కోసం నేను నూట యాభై ఎంఎల్ కప్తో బాస్మతి రైస్ తీసుకుని ఆల్రెడీ ఉడికించి వడకట్టి పెట్టాను. దీన్ని నేను చల్లారించి ఫ్రిడ్జ్లో రాత్రంతా ఉంచిన తర్వాత ఈ కూరగాయల మసాలాలో వేసి కలుపుతున్నాను. అన్నం పూర్తిగా చల్లగా అయితే ఫ్రైడ్ రైస్ కాస్త పొడిగా ఉంటుంది. సో అన్నం మెతుకు ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉండడానికి ఇది ఒక టెక్నిక్ అండి. ఒక గరిటెతో ఇదంతా కాస్త జెంటిల్గా కలుపుకుంటే బాగుంటుంది. చివరిగా ఇందులో చిన్నగా తరిగిన ఉల్లికాడలు వేసి కలపాలి. అలాగే చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాయింట్లో రుచి చూసి మీకు కావాలంటే ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, సింగపూర్ ఫ్రైడ్ రైస్ తయారైనట్టే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో ఈ డిష్. దీన్ని మీరు చకచకా చేసుకుని లంచ్ బాక్సెస్లోకి కూడా పెట్టుకెళ్ళచ్చు. వీటితో పాటు మీకు కావాల్సిన ప్రోటీన్ సోర్సెస్ అంటే సోయా కానీ చికెన్ లాంటివి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు.
ఈ రెసిపీ కోసం నేను రెండు వందల యాభై ఎంఎల్ కప్తో ఒక కప్ అంత బియ్యాన్ని తీసుకుంటున్నాను. దీన్ని పూర్తిగా ఉడికించి వడకట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి చల్లారనివ్వాలి. ఇలా చేయడం వల్ల రైస్ ఒకదానికి ఒకటి అంటుకోకుండా బాగా పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఒక బ్రాకలీని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టాలి. ఒక వెడల్పాటి ప్యాన్లో ముందుగా రెండు టేబుల్ స్పూన్లంత నువ్వుల నూనె వేస్తున్నాను. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో చిన్నగా తరిగిన వెల్లుల్లి వేసి వేయించాలి. ఇందులో చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ కూడా వేసి హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పంత తరిగిన బీన్స్, చిన్నగా తరిగిన ఒక క్యారెట్, చిన్నగా తరిగిన అర క్యాప్సికం, చిన్నగా తరిగిన అర రెడ్ క్యాప్సికం వేసి అంతా బాగా కలపాలి. మీకు కావాలంటే ఇందులో మష్రూమ్స్, కార్న్ లాంటివి కూడా వేసుకోవచ్చు. పొయ్యిని హై ఫ్లేమ్లో ఉంచి వీటిని అర నిమిషం పాటు వేయించాలి. ఆ తర్వాత తరిగిన బ్రాకలీ ముక్కలు వేసి కలుపుతున్నాను. ఇది సుమారుగా రెండు కప్పులంతా ఉంటుంది. ఇది ఒక మీడియం సైజ్ బ్రాకలీ అండి. మీకు కావాలంటే ఎక్స్ట్రా బ్రాకలీ కూడా వేసుకోవచ్చు. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసి కలపాలి. ఇందులో రెండు టీ స్పూన్ల సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ అంత రెడ్ చిల్లీ సాస్ కూడా వేసి వేయించాలి. మీరు దీని బదులు సిరాచా లాంటి వేరే హాట్ సాస్ కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన చల్లటి అన్నాన్ని ఇందులో వేస్తున్నాను. వీటితో పాటు చిన్నగా తరిగిన ఉల్లికాడ గడ్డలు, ఉల్లికాడలు కూడా వేస్తున్నాను. సో వీటన్నిటినీ కలిపి జెంటిల్గా కలపాలి. కూరగాయలన్నీ మరీ ఎక్కువగా ఉడికించకూడదు, అప్పుడే అవి తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఇది ఎంత బాగుందో. సో ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు, మిరియాల పొడి యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ రెండు ఒక్కొక్క టీ స్పూన్ అంతా వేస్తున్నాను. ఒకవేళ మీకు ఎగ్స్ ఇష్టం ఉంటే ఈ పాయింట్లో ఎగ్స్ని బాగా గిలకొట్టి వేసి నాలుగైదు నిమిషాలు వేయించాలి. అదొక ఆప్షన్ కూడా ఉంది. సో మన broccoli fried రైస్ తయారైనట్టే. పొయ్యి కట్టేసి దీన్ని మంచూరియన్తో కానీ వేరే ఏదైనా ఇండో చైనీస్ డిషెస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చేయడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది.
corn fried rice చేయడానికి ముందుగా బాస్మతి బియ్యాన్ని ఉడికించాలి. దీనికోసం ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పోసి మరిగించాలి. నీళ్లు వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ అంత నూనె, ముప్పై నిమిషాలు నీళ్లతో నానబెట్టిన బాస్మతి బియ్యం వేసి పూర్తిగా ఉడికించాలి. నూనె వేయడం వల్ల మెతుకులు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా పొడిగా వస్తాయి. అలాగే బాస్మతి రైస్ని ముందే నీళ్లలో నానబెట్టి ఉంచడం వల్ల చాలా త్వరగా ఉడికిపోతుంది. సో ఇలా ఉడికించిన అన్నాన్ని వెంటనే వడగట్టి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈ రెసిపీ కోసం ఇక్కడ ఉడికించిన స్వీట్ కార్న్, తరిగిన ఉల్లికాడలు, క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్, ఉల్లికాడ గడ్డలు, ఉల్లిపాయ, వెల్లుల్లి లాంటివి రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు వెడల్పాంటి కడాయిలో మూడు టేబుల్ స్పూన్లంత నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత చిన్నగా తరిగిన వెల్లుల్లి వేసి వేయించాలి. నెక్స్ట్ ఇందులో చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసి కలపాలి. ఆ తర్వాత కారం కోసం తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి ఆప్షనల్. వీటి అన్నిటినీ కూడా మీరు హై ఫ్లేమ్లోనే చకచకా వేయించాలి. తర్వాత ఇందులో అరకప్ అంత తరిగిన గ్రీన్ క్యాప్సికమ్, అరకప్ అంత తరిగిన రెడ్ క్యాప్సికమ్ వేయించాలి. మీకు కావాలంటే ఎల్లో క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ఒక బౌల్ అంత స్వీట్ కార్న్ని ఇందులో వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసి మిక్స్ చేయాలి. వీటిని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో రెండు టీ స్పూన్ల సోయా సాస్, రెండు టీ స్పూన్ల వెనిగర్ వేసి కలుపుతున్నాను. ఇప్పుడు ఉడికించి చల్లారించిన బాస్మతి అన్నం వేసి మొత్తం అంతా కాస్త జెంటిల్గా మిక్స్ చేయాలి. చూస్తున్నారు కదా ఇదెంత బాగుందో. తినేటప్పుడు కొంచెం క్రంచీగా ఉడకటానికి నేను తరిగిన ఉల్లికాడ గడ్డలు కూడా వేస్తున్నాను. అలాగే ఉల్లికాడలు కూడా వేస్తే బాగుంటుంది. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత రుచి చూసి కావాలంటే ఉప్పు, మిరియాల పొడి లాంటివి యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే corn fried rice తయారైనట్టే. దీన్ని నేను గోబీ మంచూరియన్తో సర్వ్ చేస్తున్నాను. మీకు కావాలంటే దీనికి బదులు మీరు వేరే ఏ ఇండో చైనీస్ స్టార్టర్ అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు.
Cheese fried rice చేయడానికి ముందుగా బియ్యాన్ని ఉడికించుకోవాలి. ఒక పాట్లో నీళ్లు పోసి మరిగించిన తర్వాత అర టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇందులో నేను శుభ్రంగా కడిగిన ఒక కప్ బాస్మతి బియ్యాన్ని వేస్తున్నాను. బియ్యం చక్కగా ఉడికిన తర్వాత వడకట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ తయారు చేయడానికి ఒక వెడల్పాంటి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. ఇందులో బాగా చిన్నగా తరిగిన ఆరు వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా తరిగిన అర ఉల్లిపాయి, చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, ఇది ఆప్షనల్, ఒక టేబుల్ స్పూన్ అంత చిన్నగా తరిగిన క్యాప్సికమ్ వేసి ఒక్కసారి కలపాలి. తర్వాత చిన్నగా తరిగిన ఒక మీడియం సైజ్ క్యారెట్, చిన్నగా తరిగిన నాలుగు బీన్స్ కూడా వేస్తున్నాను. ఇందులో మీకు నచ్చిన వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఐదు నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత అరకప్ ఉడికించిన స్వీట్ కార్న్, అరకప్ ఉడికించిన బఠానీలు కూడా వేసి కలుపుకోవాలి. ఇందులో నేను తరిగిన ఉల్లికాడ గడ్డల్ని వేస్తున్నాను. వీటిని సీజన్ చేయడానికి అర టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసి ఒక్కసారి కలపాలి. అలాగే ఒక టీ స్పూన్ వినిగర్, రెండు టీ స్పూన్ల సోయా సాస్ కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఉడికించి పెట్టిన అన్నాన్ని వేస్తున్నాను. అన్నం విరగకుండా కూరగాయలతో కలిపి జాగ్రత్తగా కలపాలి. చూస్తున్నారు కదా ఫ్రైడ్ రైస్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు బాగా చిన్న ముక్కలుగా కట్ చేసిన వంద గ్రాములు ప్రాసెస్ చీజ్ క్యూబ్స్, చిన్నగా తరిగిన ఉల్లికాడల్ని కూడా వేస్తున్నాను. ఇది మొత్తం బాగా కలిపి చీజ్ కరగడం స్టార్ట్ అయిన తర్వాత పొయ్యి కట్టేసుకోవాలి. అంతే, చాలా యమ్మీగా ఉండే ఈ చీజ్ ఫ్రైడ్ రైస్ తయారైనట్టే. దీన్ని వేడిగా ఉన్నప్పుడే తింటే అద్భుతంగా ఉంటుంది.
చూసారు కదా, ఈజీగా చేసుకోగలిగే సింపుల్ రైస్ డిషెస్ ఇవి. లంచ్ బాక్సెస్లోకి కూడా చాలా బాగుంటాయి. సో తప్పకుండా ఈ రెసిపీస్ అన్ని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటిని మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.